హాయ్ హలో అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel and welcome back to one more video. So ఒక బెస్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మన చేతులతో మనము స్వయంగా ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటేబుల్స్ కానివ్వండి, ఫ్లవర్స్ కానివ్వండి కోస్తుంటే ఆ ఆనందమే వేరు కదా. సో మీలో ఎంతమందికి అలా కొయ్యడం అంటే ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా చాలా ఇష్టము. సో ఏదైనా మన చేతులతో మనం స్వయంగా కోసుకొని తింటుంటే ఆ ఆనందమే వేరు కదా. సో మేము ఈరోజు వెళ్తుంది అక్కడికే. ఇది వచ్చేసి ఫార్మ్స్ అన్నమాట. లైక్ ఫ్రూట్ ఫార్మ్స్ ఉంటాయి, వెజిటేబుల్ ఫార్మ్స్ ఉంటాయి, ఫ్లవర్స్ ఉంటాయి. అలాగా మేము వెళ్తుంది అయితే ఫ్రూట్ పికింగ్కి. సో అందులో కూడా Apple పికింగ్ అన్నమాట. Apple పికింగ్కి అయితే వెళ్తున్నాము. దీనికి వచ్చేసి ఎంట్రీ పర్ హెడ్ $5. అలాగే అక్కడ మనం ఎన్ని యాపిల్స్ కావాలంటే అన్ని యాపిల్స్ కోసుకొని తినొచ్చండి. నెక్స్ట్ మనం ఇంటికి తెచ్చుకోవాలని అంటే పర్ కేజీ వచ్చేసి $5 అన్నమాట. అంటే మన ఇండియన్ కరెన్సీలో 250 rupees, entry 250 rupees per head. అలాగే యాపిల్ పర్ కేజీ 250 రూపీస్ అనమాట. మనకు ఒక బకెట్ ఇస్తారు. సో దాంట్లో మనకి ఎట్లా కావాలంటే అన్ని కేజెస్ కావాలంటే అన్ని కేజెస్ మనమే కోసుకోవచ్చు అనమాట. ఇంటి దగ్గర స్టార్ట్ అయిపోయి ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో చూసారా ఎంత రష్గా ఉందో. మేము వెళ్ళింది అయితే సండే అండి. సో వీకెండ్ అయితే వెళ్ళాము. ఇంకా తెలిసిందే కదా, వీకెండ్స్లో ఏ ప్లేసెస్లో అయినా ఫుల్ రష్ ఉంటుంది. సో ఇక్కడ కూడా బాగా రష్ ఉంది. ఇంకా చూసారా క్యూ ఎలా ఉండిందో. ఇంత క్యూ ఉంటే మన క్యూలో ఎందుకు నుంచుంటామండి, అస్సలు సమస్యే లేదు. సో దూరిపోయి వెళ్ళిపోయాం. మళ్ళీ చూసేసారా ఇక్కడికి వచ్చేసాము. సో మనకి కావాలంటే టికెట్స్ ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. బట్ మేము ఆన్లైన్లో ఏం బుక్ చేసుకోలేదు, జస్ట్ అప్పటికప్పుడు అనుకొని వచ్చామన్నమాట ఇక్కడికి. ఇంకా ఇక్కడ మనం టికెట్స్ తీసుకొని వెళ్ళాలి. సో ఇంకెందుకు ఆలస్యం అండి, మనమైతే టికెట్స్ తీసేసుకొని ఫామ్లోకి అయితే వెళ్ళిపోదాము.
Yes, just for apples or persimmons as well?
Sorry, what do you have?
Just for apples, or did you want apples and persimmons?
Persimmons ఏం కావాలి? యాపిల్స్ ఉన్నాయండి, పర్సిమన్స్ అండి, రెండు ఉన్నాయండి.
పర్సిమన్స్ అంటే
What is the meaning of persimmon? Is that like a fruit or what?
Yeah, so they look a little bit like a tomato, like an orange tomato, and they taste a bit like a pear.
Apples
Only apple, only apples, right?
Just apples, yeah. So that's $10. Is that cash or card? Cash. Thank you. Change? Go back the other bucket, ma'am. One each, okay? Just pop those ones on. Take some buckets with you, okay? Your apples are going to be $5 Per kilo.
Yeah.
When you go in, just turn left and follow the signs.
Thank you.
Thank you.
So అదండి. సో టికెట్స్ అయితే తీసుకున్నాం. టికెట్స్ అంటే టికెట్స్ ఏం కాదు, జస్ట్ మనీ పే చేసుకొని. సో మనకు అక్కడ కనిపిస్తున్నాయి కదా గ్రీన్ కలర్ స్టిక్స్ లాంటివి, మనం హ్యాండ్కి వేసుకోవాలి అవి. సో అవి ఇస్తారనమాట. ఇప్పుడు ఇందాక తను అడిగింది కదా యాపిల్ ఫ్రూట్ ఒకటి, ఇంకోటి వచ్చేసి పెసిమన్ ఫ్రూట్ అంట. సో అది మాకు అంత ఐడియా లేదు అసలు అదేం ఫ్రూటో ఏంటో అన్నది. కాకపోతే తర్వాత మేము యాపిల్ పికింగ్ అట్లా వెళ్తుంటే దారిలో మాకు ఈ చెట్లు కూడా ఉన్నాయి, టేస్ట్ చేద్దామని చెప్పేసి ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారండి బకెట్లో ఆరెంజెస్ టైప్లో ఆ ఫ్రూట్ అనమాట. సో టేస్ట్ చేసాము, చాలా బాగుంది. సో తర్వాత అనిపించింది అనమాట దానికి కూడా తీసుకోవాల్సింది అనని. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆ ఫ్రూట్ పికింగ్కి అయితే వెళ్దాము. ఇప్పుడైతే యాపిల్ పికింగ్కి వెళ్ళిపోదాము. చూసారా అండి, చిన్న చిన్న పిల్లలు భలే ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రూట్స్ అట్లా కోస్తూ. అలా మనకి ట్రాలీ కావాలని అంటే ట్రాలీకి ఎక్స్ట్రా $3 పే చేయాలి. సో ఎవరైనా ఎక్కువ ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ అలా వస్తే వాళ్ళు ట్రాలీ తీసుకోవచ్చు అనమాట. ఇలాగ ట్రాలీలో పెట్టుకొని తీసుకోవచ్చుకోవచ్చు మనం. సో ఇంక ఇక్కడ కనిపిస్తున్నవన్నీ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ అన్నమాట. బట్ అవన్నీ క్లోజ్డ్, ఓన్లీ యాపిల్ ఒకటను ఇంకొక ఫ్రూట్ అది ఓపెన్ ఉందన్నమాట. అలాగే స్ట్రాబెర్రీస్ కూడా ఉన్నాయి. బట్ స్ట్రాబెర్రీస్ అయితే ఇప్పుడు కాదంట సీజను, అది వచ్చేసి నవంబర్లో ఓపెనింగ్. ఇంకా ఇక్కడ కనిపిస్తున్నవన్నీ వెజిటేబుల్స్, టొమాటోస్, కుకుంబరు, చిల్లీస్ అలాగే అన్ని బోర్డ్స్ పెట్టున్నాయి. బట్ అవి అయితే క్లోజ్డ్. సో ఇక్కడైతే వీళ్ళు యాపిల్ని పింక్ లేడీ అని అంటున్నారండి. సో అది యాపిల్ ఇది డిఫరెంటా లేదంటే రెండు ఒకటేనో నాకైతే తెలీదు. బట్ వాళ్ళైతే పింక్ లేడీ పింక్ లేడీ అని అంటున్నారు. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే వాళ్ళు ఇచ్చిన హ్యాండ్ స్టిక్స్ ఉన్నాయి కదా, సో అవైతే ఇద్దరం పెట్టుకుంటున్నాము. లోపలికి కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. సో యాపిల్స్ వచ్చేసి లాస్ట్లో ఉన్నాయి. ఆ యాపిల్స్ ఇవి కూడా చాలా ఉన్నాయండి చెట్లు. బట్ వాళ్ళు ఓన్లీ 2 రోస్ ఓపెన్ చేశారనమాట. సో అన్నీ ఓపెన్ చేస్తే <laughs> అందరూ అన్నీ ఖరాబ్ చేసేస్తారు కదా, మొత్తం కోసేస్తారు. అలా కాకుండా వాళ్ళు ఏంటంటే లైన్ ప్రకారము, రో ప్రకారము ఓపెన్ చేస్తున్నారనమాట. ఒకటి అయిపోయిన తర్వాత ఇంకొకటి అలాగా ఓపెన్ చేసి పెడుతున్నారు. ఇంక ఇక్కడ అన్నీ అడ్డం కట్టేసి ఉన్నాయి చూసారా, ఇట్లాగా పట్టలతో అలాగే ఇలాగా థ్రెడ్స్తో ఇవన్నీ కట్టేసి ఉన్నాయి కదా. ఇవన్నీ ఏంటంటే అలో లేదు. నేనైతే యాపిల్ ట్రీ ఇట్లా చూడటం ఫస్ట్ టైం అండి, ఇట్లా రియల్గా యాపిల్స్ ట్రీ ఇలా చూడటము. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది చూస్తుంటే. చూసేసామా, మనం ఆగుతామా, క్లోజ్డ్ ఉన్నాయి అయినా కానీ కోసేసాము. ముందైతే టేస్ట్ చేయాలి కదా ఎలా ఉంది ఏంటి అన్నది. సో అందుకని ఒక ఫ్రూట్ కోసుకున్నాము. పర్లేదు బాగానే ఉంది, టూ మచ్ స్వీట్ అయితే కాదండి, కొంచెం పుల్లగా అలా అనిపించింది. బట్ బాగున్నాయి. మా ముందే సెక్యూరిటీ లేడీ ఉంది. సో మేమైతే అబ్జర్వ్ చేయలేదు. ఇక్కడ పెసిమన్ ఫ్రూట్ అని చెప్పారు కదా, సో ఆ ట్రీస్ కనిపించినాయి అన్నమాట. అసలు ఏంటి ఫ్రూటు టేస్ట్ ఎలా ఉంటుంది చూద్దామని చెప్పేసి ఒకటి కోసాము. అక్కడ సెక్యూరిటీ ఆమె అయితే చూసింది, ఇది క్లోజ్డ్ ఉన్నాయి, ఇక్కడ మీరు కోయకూడదు అని చెప్పి చెప్పారనమాట. సో మేమైతే అప్పటికే ఒక ఫ్రూట్ కోసేసాము. చాలా అంటే చాలా బాగుందండి ఈ ఫ్రూట్. తర్వాత దీని గురించి కనుక్కుంటే ఇది కొంచెం కాస్ట్లీ ఫ్రూట్ అంట. సో ఇక్కడ బయట షాప్స్లో అయితే కేజీ $35 అలా ఉందంట. బట్ ఇక్కడైతే కేజీ $10. ఆ ఫ్రూట్ అయితే కోసేసాము. చూసారా, ఇక్కడ సెక్యూరిటీ లేడీ చెప్తున్నారు, సో అది క్లోజ్డ్, అది కోయకూడదు, సో యాపిల్ది లాస్ట్లో ఉండిద్ది, మీరు అక్కడ వెళ్ళండి అని చెప్పేసి చెప్తున్నారు. ఓకే ఓకే సారీ అని చెప్పి వచ్చాం మేము. ఈ ఫామ్ అయితే సిడ్నీ నుంచి ఒక 1 అవర్ డ్రైవ్ అన్నమాట.
కలవే నువ్వే నా కనులకే నిజమైనదే ఈ క్షణమునే, కలవే నువ్వే నా కనులకే నిజమైనదే ఈ క్షణమునే, చినుకై తాకే నీ చూపు మదినే, మన ఇరువురి తపనల ఎదసడి ఒకటయనే. ఏ ఏ ఏ ఏ.
సో మనం పిక్ చేసుకోవాల్సిన Apple ట్రీస్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారా, ఇది ఒక రో అన్నమాట. బట్ ఇక్కడ ఆల్రెడీ కోసేసారు, సో తక్కువగా ఉన్నాయి. ఈ ఫామ్ టైం వచ్చేసి మార్నింగ్ 8కో 9కో ఓపెనింగ్ అనుకుంటా అండి. సో ఈవినింగ్ అయితే 4 వరకే. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి Apple ట్రీని. సో ఒక్క చెట్టుకే ఎన్ని కాయలు ఉన్నాయో, అట్లా పుట్టుకొంగానే ఊడిపోతున్నాయి అండి. చూసారా కింద ఎన్ని రాలి పడిపోయినాయో. సో అసలు చాలా బాగా అనిపించింది నాకైతే ఇలాగ ఫ్రూట్స్ ఈ Apple ఇలా కోస్తుంటే.
నా మధువై నే మరువలేని మాయేదో చేసావులే, నీ నీడై నీ తోడు కోరి చిగురిస్తా నీ నవ్వునై, దరే చేరే సవ్వడి నువ్వై ఎగసే అలవై, ఇలా నా ప్రపంచం నువ్వై జతవై నిలిచే, మన మనసున పదముల పరిమళమతిశయమే. ఏహే ఏహే ఏహే
నా ప్రాణం ఆ సంద్రమైతే నీ శ్వాసే నా తీరమే, నా సర్వం ఆకాశమైతే నీ మోమే నా చంద్రమే. నన్నే ముంచి నీ నవ్వులతో మై మరపించే, ఇలా కౌగిలింతలు నిన్ను దాచేస్తానులే. మన కలలకు కథలకు అలుపిక తెలియదులే.
సో అదండి, చూస్తున్నారు కదా, మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము అక్కడ. చిన్న పిల్లల్లాగా ఆడుకోవటము, సో డాన్స్ వేసుకోవడము, ఫొటోస్, వీడియోస్ మస్తు ఎంజాయ్ చేసాము మేమైతే. సో ఒక బెస్ట్ కపుల్ టైం స్పెండ్ చేసామని చెప్పొచ్చు. చక్కగా కూర్చొని మాట్లాడుకోవడము, అలాగే ఇలాగ ఫ్రూట్స్ కోసుకొని తినడము, అంతా చాలా బాగా అనిపించిందండి. సో నేను వెళ్ళిన ప్లేసెస్లో ఇదైతే the best place అని చెప్తాను నేనైతే. సో అంత నచ్చింది నాకు ఈ ప్లేస్. సో యాపిల్స్ అయితే ఒక్కటి పట్టుకొని ఒకటి కోద్దాం అనే లోపు సో పక్కనవి కూడా రాలిపోతున్నాయి అన్నమాట. బట్ అవి వేస్ట్గా ఏం పోవండి. సో ఈ ఫామ్ 4కి క్లోజ్ అని చెప్పాను కదా, క్లోజ్ అయిన తర్వాత వర్కర్స్ వచ్చి ఇవన్నీ క్లియర్ చేస్తారు. అంటే ఇంకా అవన్నీ తీసి మళ్ళీ వాటిలో మంచిగా ఉన్నవి ఇట్లాగా షాప్స్కి పంపించడము అట్లా చేస్తారు. సో వేస్ట్గా అయితే నేనైతే యాపిల్స్ కోసే పనిలోనే ఉన్నాను. సో కట్టిన డబ్బులకి న్యాయం చేయాలి కదండి. సో అట్లాగా కోసుకొని తింటూ ఉన్నాము.
కలవే నువ్వే నా కనులకే నిజమైనదే ఈ క్షణమునే, కలవే నువ్వే నా కనులకే నిజమైనదే ఈ క్షణమునే, చినుకై తాకే నీ చూపు మదినే, మన ఇరువురి తపనల ఎదసడి ఒకటయనే. ఏ ఏ ఏ
సో అటు సైడ్ నుంచి ఈ పక్కన రోలోకి అయితే వచ్చాము. యాక్చువల్గా అయితే ఇది క్లోజ్డ్ అనమాట. సో మీరు ముందు వచ్చేటప్పుడు చూశారు కదా, అడ్డం కట్టేసి ఉన్నాయి. ఇటు వెనక నుంచి వెళ్ళాము లోపలికి, అసలు చూద్దాము ఎలా ఉన్నాయని అని వచ్చాము. సో ఇక్కడ చూసారా ఎన్ని రాళ్ళు కింద పడిపోయినాయో. కొన్నేమో పచ్చిగానే ఉన్నాయి గ్రీన్ కలర్లో. సో ముందు సెక్యూరిటీ వాళ్ళు అయితే వస్తున్నారనమాట, ఇంకా అందుకని గబగబా మళ్ళీ పక్కకు వెళ్ళిపోతున్నాము.
నా మధువై నే మరువలేని మాయేదో చేసావులే, నీ నీడై నీ తోడు కోరి చిగురిస్తా నీ నవ్వునై, దరే చేరే సవ్వడి నువ్వై ఎగసే అలవై, ఇలా నా ప్రపంచం నువ్వై జతవై నిలిచే మన మనసున పద
Collected a lot.
Hello kids are enjoying.
I already collected four. I'm gonna die if I carry all these.
పిచ్చి అన్నీ వస్తున్నారు.
Yeah. Ah! Oh my gosh, guys! Look at that. But it has green. That has that. Who cares? Yeah, well, I'll cut that off. Oh, that's snake.
పిల్లలు చూసారా అండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారో? సో కోసేస్తున్నారనమాట అన్నీ. సో ఇంకా మేమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. సో ఒక బకెటే కోసాము. సో ఇందాక మనం స్టార్టింగ్ ఎంట్రీలో టికెట్స్ అవి తీసుకున్నాం కదా, సో అక్కడికే వెళ్ళాలి. అక్కడ మన వెయిట్ అంతా చెక్ చేసి సో ఎంత పడింది, ఎంత కాస్ట్ అయింది, ఏంటి, ఎన్ని కేజెస్ అన్నది మొత్తం వాళ్ళు చెప్తారనమాట. ఇంకా మనం మన మనీ పే చేసుకొని తీసుకోవడమే. సో ఇంకా క్లోజింగ్ టైం కూడా అయ్యింది, కానీ ఇంకా చూసారా అండి ఎంతమంది వస్తున్నారో. సో చాలా అంటే చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే. ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో అలా వస్తే అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు. అక్కడే ఇక్కడ ఫోటో షూట్ కూడా ఉందన్నమాట. అక్కడ ఫొటోస్ అవి తీస్తున్నారు. ఇక్కడ కనిపిస్తుంది చూసారా అండి ఈ మిషన్. సో మనం పైన ఎక్కువ హైట్ ఉన్న ట్రీస్కి కాయలు కొయ్యాలంటే ఇది యూస్ చేస్తారంట. అంటే పైన ఉంటాయి కదా, అవి అందవు కదా, సో ఇది ఎక్కైతే కోస్తారు.
మూల పరిమళమతిశయమే. ఏహే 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 ఏహే.
సో ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారా, ఇవి మనం కొనుక్కోవచ్చు అన్నమాట. మనం కోసిన యాపిల్స్ అన్నీ తీసుకెళ్ళాలని ఏమి ఉండదండి. జస్ట్ అది ఒక ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్మెంట్ కోసం అట్లా పిక్ చేసుకోవడానికి. ఇంకా ఇక్కడ మనకి ఎన్ని కేజెస్ కావాలి ఏంటి అన్నది మన ఇష్టం అన్నమాట. సో మేము వచ్చేసి ఇక్కడ నేను ముందు ఒక ఫ్రూట్ చెప్పాను కదా, అవి తీసుకుంటున్నాము. అలాగే యాపిల్స్ ఒక 3 కేజెస్ తీసుకున్నాం అనమాట. సో మాకు అలాగే ఇక్కడ మాకు ఫ్రెండ్స్ ఒకళ్ళు ఉన్నారనమాట, వాళ్ళకి ఇద్దామని. అలాగే మా అన్న వాళ్ళు ఉన్నారు. సో అన్న వాళ్ళు ఇంటికి రమ్మని చెప్పారు వెళ్ళేటప్పుడు. వాళ్ళు సిడ్నీలో ఉంటారు. సో వెళ్తూ వెళ్తూ వాళ్ళకు కూడా ఫ్రూట్స్ ఇచ్చి వెళ్దామని చెప్పేసి అన్న వాళ్ళకి ఒక కవరు తీసుకున్నాము.
ఇంకా లెమన్స్ కూడా తీసుకున్నామండి. నిమ్మకాయలు ఉన్నాయి కదా, సో ఇంట్లో నిమ్మకాయలు అయిపోయినాయి. సో ఇక్కడ ఫ్రెష్గా కోసుకొచ్చారు. సో అవి కూడా తీసుకున్నాము 1 కేజీ. లెమన్స్ వచ్చేసి అవి కూడా అంతే $5, అంటే 250 రూపీస్ అనమాట. పర్లేదు, కాయలు కూడా చాలా వచ్చినాయి. ఓకే, రీజనబుల్ అనిపించింది మాకైతే. ఇంకా అవి కూడా తీసుకొని బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా చెక్ చేసి మనకి ఎంత బిల్ అయింది అన్నది చెప్తారనమాట. అలాగే ఇక్కడ కనిపిస్తున్నవన్నీ ఇక్కడ వాళ్ళ ఫామ్లో పండించినవి, అలాగే ఇంకా డిఫరెంట్ ఆయిల్స్ అని, వెజిటేబుల్స్ అని, అలాగే కెఫే కూడా ఉందన్నమాట. సో అలాగా కెఫే మనం ఏదన్నా తినడానికి అంతా ఇక్కడ షాప్స్ లాగా.
నా ప్రాణం ఆసంద్రమైతే నీ శ్వాసే నా తీరమే, నా సర్వం ఆకాశమైతే నీ మోమే నా చంద్రమే.
బయటకైతే వచ్చేసామండి. ఇక్కడ కనిపిస్తుంది ఆ ఫామ్ నేమ్ అనమాట, బిల్ పిన్. సో ఇదొక్కటే కాదండి, ఇలాగ చాలా ఉన్నాయి. సో ఇంకా అన్న వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, వీళ్ళే తిను అన్న వదిన వాళ్ళ పాప, అలాగే వదిన మాకు ఇంకా డిన్నర్ అరేంజ్ చేశారనమాట. లేట్ అయిపోయింది కదా, సరే తినేసి వెళ్దురు రమ్మని చెప్పారు. సో ఇంకా అక్కడ డిన్నర్ చేసి రిటర్న్ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. చాలా ఐటమ్స్ ప్రిపేర్ చేశారండి, సండే కదా, మేమైతే ఫుల్గా తినేసాము. సో ఇక్కడ కనిపిస్తుంది అన్న వాళ్ళ బాబు అనమాట. So thank you so much అన్న అండ్ వదిన, ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇంకా రిటర్న్ ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share and subscribe. Thank you for watching. Be positive, stay healthy. Bye.